మహాభారత యుద్ధానంతరము ధర్మరాజు జనరంజకంగా రాజ్యపాలన సాగిస్తున్నాడు. శ్రీకృష్ణుని సూచనతో అశ్వమేధ యాగాన్ని చేస్తారు పాండవులు. అశ్వరక్షణకు నకుల సహదేవులు వెళతారు. ఆ యాగాశ్వం అన్ని దేశాలను దాటుతూ మణిపుర రాజ్యములోకి ప్రవేశిస్తుంది. ఆ రాజ్య పాలకుడు మయూరధ్వజుడు గొప్ప ధర్మవేత్త, గొప్ప దానగుణం కలవాడు మరియు మహాపరాక్రమవంతుడు. పైపెచ్చు శ్రీకృష్ణునికి పరమభక్తుడు. అతడి కుమారుడు తామ్రధ్వజుడు. తామ్రధ్వజుడు యాగాశ్వాన్ని బంధిస్తాడు. నకుల సహదేవులతో యుద్ధం చేసిన మయూరధ్వజుడు వారిని ఓడిస్తాడు. అప్పుడు భీమార్జునులు యుద్ధానికి రాక వారిని కూడా ఓడిస్తాడు మయూరధ్వజుడు. ఈ వార్త ధర్మరాజుకు చేరుతుంది. భీమార్జునులే పరాజితులైనారా అని ఆశ్చర్యపోతాడు ధర్మరాజు. యాగరక్షణ కొరకు వెళ్లే ప్రయత్నంలో ఉండగా శ్రీకృష్ణుడు ధర్మరాజా నాతోరా అని వారిద్దరూ మారువేషాల్లో మయూరధ్వజుని వద్దకు వెళతారు. వచ్చిన విప్రులను గౌరవించి, స్వామి మీకేం కావాలో సెలవియ్యండి అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, రాజా మేము యాత్రికులం. ఈ అరణ్యంలో వెళుతుండగా ఓ పెద్ద పులి వచ్చి నా కుమారుడిని నోటకరుచుకుంది. మా కుమారుణ్ణి వదలమని మేము ప్రార్థించగా అది ఆశ్చర్యకరంగా మానవ భాషలో, ఓ విప్రులారా, ఈ మణిపుర రాజ్యాన్ని పాలిస్తున్న రాజుగారి శరీరంలో సగ భాగాన్ని వారి భార్యాబిడ్డలే కోసి ఇస్తే నేను మీ కుమారుణ్ణి ఇస్తాను అని పలికింది. రాజా, దయచేసి మా కుమారుణ్ణి బ్రతికించమని మిమ్ము కోరడానికే మేము మీ వద్దకు వచ్చామని తెలుపగా ఆ రాజు పరమానంద భరితుడై తన భార్యాబిడ్డలను పిలిచి వారికి విషయం చెప్పి తనను రెండు భాగాలుగా కోసి శరీరంలో సగభాగాన్ని వారికి ఇవ్వమని చెప్తాడు. ఈలోపు మరో సగభాగంలోని కంటి నుండి కన్నీరు కారుతుంది. అది చూసిన స్వామి, ఓ రాజా, బాధపడుతూ చేసే దానం మేము స్వీకరించం, నీ కంటి నుండి కన్నీరు వస్తుంది అన్నాడు. అందుకు ఆ రాజు, స్వామి, ఆ శరీర భాగం అయ్యో నేను దానానికి పనికి రాకుండా పోయితిని కదా అని బాధపడుతుంది, అంతేగాని మరొకటి కాదు. దయచేసి ఈ దానాన్ని స్వీకరించి మీ బిడ్డను కాపాడండి అన్నాడు. అది విని ధర్మరాజు ఆశ్చర్యపోయి, నీ ధర్మగుణం దానగుణమే నిన్ను రక్షిస్తుంది అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ సాక్షాత్కరించి మయూరధ్వజుడిని పునర్జీవితుడిని గావించి, మయూరధ్వజ, నీ దానానికి సంతోషించాను, నీకేం కావాలో కోరుకోమన్నాడు. అందుకు మయూరధ్వజుడు, కృష్ణ, నన్ను కరుణించావా? నా శరీరం లేకపోయినా ఎప్పుడూ నీ వద్దనే ఉండే వరం ప్రసాదించు స్వామి అని ప్రార్థించాడు. అందుకు స్వామి సంతోషించి, ప్రతి దేవాలయం ముందు నీవు స్తంభరూపంలో పూజలు అందుకుంటావు. నిన్ను సేవిస్తే, నిన్ను నమస్కరిస్తే అది నన్ను చేరుతుంది. ఇక నుంచి అవి ధ్వజస్తంభాలుగా నీ పేరుతో పిలువబడతాయి అని వరం ప్రసాదించాడు పరమాత్ముడు. ఈ కథ వలన మనకు నిష్కల్మషమైన దానం ఎంత గొప్పదో తెలుస్తుంది. జై శ్రీమన్నారాయణ.